A V M seven star nursery. ఇప్పుడు మీకు ఏం చెప్తానంటే, ఈ కొత్తగా ఇల్లు కట్టేవాళ్ళు, కొత్తగా లెవిట్ చేసేవాళ్ళు ఆ మాదిరి ఉంటాం, మాకు నేరుగా రండి.
Okay ఓకే
మా వీడియోలో మేము మా అడ్రస్ వేసింటాము, ఫోన్ నెంబర్ వేసింటాము. మన అగలకోట మీ ఏవిఎం సెవెన్ స్టార్ నర్సరీకి వచ్చినారంటే మీకు బెస్ట్గా మేము చేయిస్తాం. ఆన్లైన్ అంటే డబుల్ ఛార్జ్ పడేస్తుంది మీకు. ఇది యాభై రూపాయలు పడేది one one hundred rupees, one fifty rupees పడిపోతుంది మీకు ఆన్లైన్ ఛార్జ్ అంతా సరే. మీరు డైరెక్ట్గా మీకు ఒక మీకు ఒక యాభై ముక్కలు, వంద ముక్కలు, రెండు వందల ముక్కలు కావాలంటే డైరెక్ట్గా రండి, మేము బెస్ట్గా ఇస్తాము, సూపర్ క్వాలిటీగా ఇస్తాము.
very good. Okay చెప్పు.
నెక్స్ట్ ఇప్పుడు మీకు ఏం చూపిస్తానంటే డేలియా ప్లాంట్ చూపిస్తాను చూడండి. దీంట్లో ఒక నాలుగైదు వెరైటీలు ఉన్నాయి.
డాలీ ప్లాంట్, డాలీ ప్లాంటా?
Dahlia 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 డేరా పువ్వు అంటారు మీరు.
dahlia, డా dahlia డేరా.
ఆ మీరు డేరా అంటారు, నాకు ఈ తెలుగు అంతటి రాదు.
ఎస్, నాకు ఇప్పుడు అర్థమైందన్న డేరా అంటే.
డేరా డేరా పూలు చూడండి ఎంత అందంగా ఉంది.
ఓకే, ఇవి డేరా పూలు.
ఇది డార్క్ వెరైటీనే, హైట్ పెరగదు.
ఓకే, అవును. ఆ,
ఇది రొంచి పూలు పూడ్చేటప్పుడు ఏం చేసిండారంటే పైనే పూడ్చేసిండారు దాన్ని.
అవును.
ఇంకా ఇదేమైంది, వాలిసింది.
ఓకే.
మంచి ప్లాంటే చూపిస్తాను మీకు
ఆ, ఓకే.
చూడండి. ఇది ముగ్గు వచ్చింది.
ఆ, ఓకే.
దీంట్లో వచ్చి ఒక పది కలర్లు ఉన్నాయి. ఆ డేరా పూల్ల పది కలర్లు ఉన్నాయి
వీటిల్లో ఈ డేరా ఫ్లవర్స్ లో పది కలర్లు ఉన్నాయి. ఓకే.
చూడండి. ఇట్లా పువ్వు వస్తుంది, పూర ముద్దు పువ్వే, ముద్ద బన్ బంతి బంతి అంటే
ఆ, బంతి పువ్వు లాగా ఉందన్న ఇదంతా, అలాగే బంతి పువ్వు. ఆ, మీకు తెలియదులే,
బంతి బంతి అంటే తెల్ల
మన దగ్గర ఉన్నాయి, చూపిస్తాను. మన Nursery లో కూడా ఉన్నాయి.
బంతి అంటే మే ఇది మేరీగోల్డ్, మేరీగోల్డ్, మేరీగోల్డ్.
ఆ, మేరీగోల్డ్, ఎస్, కరెక్ట్.
ఆ అదే మాదిరిగా అడుకు అడుకుగా ఉంటుంది, మందంగా వస్తుంది ఇది.
ఆ, ఆ,
ఆ ఇంకొకటి ఒక్కొక్క వెరైటీనే అది ఏం చేస్తుందంటే ఇంకొక వెరైటీలో వస్తే సింగిల్ పువ్వు వస్తుంది చూడండి, సింగిల్ వస్తుంది.
ఓకే. వీటిల్లో ఓన్లీ సింగిల్ వస్తది.
ఇది అడుకు మందంగా వస్తుంది, బాగుంటుంది, అందంగా ఉంటుంది చూసేదానికి.
ఓకే. ఆ, అదే, ఓ, ఇదేం ముద్ద పువ్వు లాగుంది.
ఈ మాదిరి దీంట్లో పది కలర్లు ఉంటాయి, పది కలర్లు ఉంటాయి.
ఓకే, వీటిల్లో పది కలర్లు.
ఇది ఎంత ఫుల్ ఇది చూడండి, దీంట్లో ఉన్నాయి చూడండి.
అదంతా ఓకే. ఎస్, వీటిల్లోనే ఇవన్నీ సేల్స్ అయిపోయినాయా?
ఈ సెంటర్లో గ్యాప్లు అంతా ఎత్తిండే అంతా సేల్స్ అయిండేవి చూడక. ఇది సేల్స్ ప్లాంట్, హెల్తీ ప్లాంట్ ఇస్తా మేము సేల్స్కి ఇస్తాం.
ఓకే, ఇలా ఉంటేనే మీరు సేల్కి ఇస్తారు స్టాండర్డ్ గా.
ఇలా ఉంటామే మేము సేల్కి ఇస్తాం. అవును, స్టాండర్డ్ గా హెల్తీగా బాగుండే ప్లాంట్ మాత్రం మేము సేల్స్కి ఇస్తాం.
ఓకే, ఇది ఫిఫ్టీ రూపీస్.
ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ ఈ స్పాట్కి వస్తే మీరు ఓన్లీ ఫిఫ్టీ, ఇక్కడికి వస్తే ఓన్లీ ఫిఫ్టీ.
ఇక్కడికి వస్తే ఫిఫ్టీ రూపీసే.
మీరు ఆన్లైన్ అంటే ఇది వన్ హండ్రెడ్ పైన పోతుంది.
ఓకే,
దాన్ని ఇంకా అదే అదే నేను ఈ వీడియోలో ఏం చెప్తానంటే, మీకు జాస్తి ప్లాంట్ కావాలంటే మనకి మన డైరెక్ట్ గా రండి, మీకు బెస్ట్ గా చేయిస్తాం మేము.
అవును. ఆ, అవును. ఇక్కడికి వస్తే the best చెట్లు వాళ్ళకి కావాల్సినవి తీసుకోవచ్చు,
మీకు కావాల్సిన చెట్లు మనతో హండ్రెడ్ వెరైటీకు ఎక్కువగా ఉన్నాయి.
తక్కువ రేట్ లో తీసుకోవచ్చు, చీప్ అండ్ బెస్ట్ లో వస్తది.
ఆ ల్యాండ్స్కేప్ వెరైటీస్ ఉంది, ల్యాండ్స్కేప్ ఉంది, fruits ఉంది, అవుట్డోర్, విండోర్, all variety మనతో దొరుకుతుంది.
Okay okay okay. Fruits A to Z fruits ఇక్కడ ఉన్నాయన్న మన దగ్గర.
ఆ ఏ టు జెడ్ ఫ్రూట్స్ ఉంది, ఏ టు Z fruit ఉంది.
Okay
మీకు వ్యవసాయానికి పెట్టాలంటే కూడా మనకు చెప్పండి, రోజు అంతే. మీరు మెరాబుల్ రోజు, సన్ రోజు, ఆ గిల్లి ఎల్లో, దాంట్లో ఒక పది రకాలు ఉన్నాయి.
okay okay ఓకే
మీరు ఏమే కావాలంటే మా నంబర్ కాల్ చేయండి, మేము మాతో లేదు అంటే కూడా మేము అరేంజ్ చేసి ఇస్తాం.
ఓకే
వ్యవసాయాలకి బెస్ట్గా చేయిస్తాం.
ఓకే అన్న.
నెక్స్ట్
ఇంకా ఇవి ఇవన్నీ అవేనా?
ఇది ఇది ఫుల్ ఇది ఫుల్ ఫుల్ డైలీనే.
ఇవి చెట్లన్నీ ఫుల్. ఆ లాస్ట్ చెట్లు అలా అది ధాన్యాన్ని వాటిల్లో బ్లాకా?
అది డైలీనే బ్లాక్ బ్లాక్ ఫుల్ బ్లాక్ అనే చెప్పగలే.
ఓకే. ఆ అదే పింక్ ఫుల్ పింక్ లాగా ఉంది అది.
చూడండి,
ఇది చాలా అందంగా ఉంది.
ఆకు కలర్ ఇదే, పువ్వు కలర్ ఇదే.
అవును అవును.
ఆకును ఒక మ్యాచింగ్ అంటే ఆ కలర్ వస్తుంది, పువ్వు ఇదే కలర్ వస్తుంది, మొక్కలోనూ అదే కలర్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే.
ఇది ఒక వెరైటీస్.
ఇవంతా చాలా సేల్ అయిపోయాయి కదన్నా మొత్తం చాలా వరకు.
అర్ధం సేల్ అయిపోయింది. అర్ధం అర్ధం గంట ఒక ఐదు వేలు వేసింది, ఒక రెండు వేలు మూడు వేలు సేల్ అయ్యింది.
ఆల్రెడీ ఒక ఎయిటీ పర్సెంట్ అయిపోయాయి.
ఎయిటీ పర్సెంట్ సేల్స్ అయ్యింది.
ఇలా వేస్తే అలా వెళ్ళిపోతా ఉంటాయి.
అవునవునవును. ఇదంతా ఇప్పుడు చామంతిలంతా ఇప్పుడు ముగ్గులు వచ్చినాయి కదా, పూరా కలర్ తెలిసి పూరా ఇంక సేల్స్కి ఎత్తేస్తాం. ఇంకొక పదహైదు రోజుల్లో ఇది పూరా ఖాళీ అవుతుంది.
ఇంకా ఇవన్నీ ఇప్పుడు సేల్కి వచ్చేసాయి పూలు. చామంతులంతా సేల్స్కి వచ్చేసాయి. ఇంకా అయ్యి తీసుకుని వచ్చేస్తారు, అయిపోతుంది ఇంకా అది.
సేల్స్కి వచ్చే కలర్ వచ్చిందంటే సేల్స్ అయిపోతుంది. ఆ మేము ಯಾವುದೇ ఇస్తాము అంటే మీకు కలర్ కలర్ తెలిసేది హెల్తీ ప్లాంట్ బాగుండే ప్లాంట్ తా ఇస్తాము.
ఆ,
బాగలేకపోతే మేము రిజెక్ట్ చేసేసి తిరిగా దాన్ని మేము డిఏపి ఏమైనా వేసి ముందు కొట్టి హెల్తీ మళ్ళీ రెడీ చేసిస్తా ఇస్తాము.
మళ్ళీ ర- మళ్ళీ రెడీ చేసి. ఓకే
ఆ అట్లా ఇట్లా మొక్కలు ఇచ్చలేదు.
ఓకే, వెరీ గుడ్ అన్న. పాపం వాళ్ళు డబ్బులు పెట్టి అంత నమ్మకంగా తీస్తారు కదా, సో అలాంటప్పుడు వాళ్ళని బాధ పెట్టకూడదు.
అవునవునవును అవును. వాళ్ళు ఎత్తుకుపోయిన వాళ్ళు వచ్చి కాసు ఇచ్చి డబ్బులు ఇచ్చి వేస్ట్ అయిపోతే వాళ్ళు తిట్టుకుంటారు మమ్మల్ని, అదంతా బాగుండదు.
మళ్ళీ అవును, మళ్ళీ మన దగ్గరికి ఇంకోసారి ఇలా ఉంది అని రాకూడదు, మన ఎత్తుక్కుంటూ రావాలి.
రావాలా కస్టమర్ మమ్మల్ని తడుక్కొని రావాలా, నెక్స్ట్ తడుక్కొని రావాలా.
So okay,
okay bye, next వీడియోలో చూస్తాం. Bye bye bye.
bye friends.